మన క్రియల కంటే మన అంతరంగంలోని ఉద్దేశములతో పరిశుద్ధముగా ఉందాము. స్పష్టంగా కనిపించే క్రియల గురించి మాత్రమే పాత నిబంధనలో నొక్కి చెప్పబడేది. కానీ ఒక చెడు కార్యమును చేయడానికి నడిపించిన ప్రతి ఉద్దేశము గురించి క్రొత్త నిబంధన నొక్కి చెబుతుంది. మన వ్యక్తిగత ఉద్దేశాల గురించి యేసు ప్రభువు ఎందుకు అంత నొక్కి చెప్పారంటే, చివరి దినమున దేవుడు మనము వ్యక్తపరిచిన వాటి గురించి మరియు మన క్రియల గురించి మాత్రమే కాక మన వ్యక్తిగత ఉద్దేశములను కూడా తీర్పు తీరుస్తాడు. పాత నిబంధనల ప్రమాణాల ప్రకారము వారి అంతరంగ ఉద్దేశములను దేవుడు తీర్పు తీర్చడు. మత్తయి సువార్త 19వ అధ్యాయంలో దీనికి కారణమును యేసు ప్రభువు తెలియజేశాడు. ఈ అధ్యాయంలో పరిసయ్యులు ప్రభువు దగ్గరకు వచ్చి ఈ విధముగా అడిగారు, అలాగైతే పరిత్యాగ పత్రికనిచ్చి ఆమెను విడనాడుమని మోషే ఎందుకు ఆజ్ఞాపించెను? మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ భార్యలను విడనాడ మోషే సెలవిచ్చెను, కానీ ఆది నుండి అలాగూ జరగలేదు అని యేసు ప్రభువు ప్రత్యుత్తరమిచ్చాడు. పాత నిబంధనలోని వ్యక్తులు పరిశుద్ధాత్మను పొందలేదు కనుక వారి హృదయములు కఠినపరచబడ్డాయి. అందుకే దేవుడు వారి నుండి అంతరంగ జీవితములోని అత్యున్నతమైన ప్రమాణాలను ఆశించలేదు. అందుకే దావీదు అనేక మంది భార్యలను కలిగి ఉన్నాడు. పాత నిబంధనలో దేవుడు అనేక విషయములను అనుమతించాడు. కానీ మనకు ఇప్పుడు దేవుడు పరిశుద్ధాత్మను అనుగ్రహించాడు. మన కఠిన హృదయమును పరిశుద్ధాత్ముడు మెత్తని హృదయముగా మారుస్తాడు. ఇందువలననే పాత నిబంధనలోని పరిశుద్ధుల కంటే నైతికంగా ఉన్నత ప్రమాణాలు కలిగిన జీవితమును మన యొద్ద నుండి ఆశిస్తున్నాడు. క్రొత్త నిబంధన యొక్క ఉన్నతమైన ప్రమాణాలు కలిగిన నీతిగల జీవితము జీవిస్తున్న వారిని చూపించి యేసు ప్రభువు ఈ విధముగా చెప్పాడు, పరలోక రాజ్యములో అల్పుడైన వాడు పాత నిబంధనలోని పరిశుద్ధుల కంటే గొప్పవాడు. అవును, పాత నిబంధనలో చివరి ప్రవక్త మరియు గొప్ప ప్రవక్త అయినటువంటి బాప్తిస్మమిచ్చి యోహాను కంటే తాను గొప్పవాడనని యేసు ప్రభువు ప్రస్తావించారు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 11-12 వచనములు గమనించండి. ప్రియమైన స్నేహితులారా, మన అంతరంగ జీవితములలో ఉన్నతమైన ప్రమాణాలు కలిగి జీవించుటకు పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించినందుకు దేవునికి వందనములు చెబుతాము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.